సార్, ఇప్పుడు జీవితంలో టైం పాటించడం అనేది ముఖ్యమా? చాలామంది తెల్లవారుజామున లేస్తే మంచి జరుగుతుంది, ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి అంటూ చెప్తారు. అసలు తెల్లవారుజామున లేవడం అనేది ఎలాంటి లాభాలను ఇస్తుంది?
వెరీ గుడ్, చాలా మంచి క్వశ్చన్ ఇది. అంటే మనము మామూలుగా అందరూ ఇప్పుడు ఇప్పుడు కాలం మారిపోయింది. చిన్న పిల్లలు కూడా చిన్నదానికి కూడా ఫోన్లు ఇచ్చేసి వాళ్ళని అలవాటు నేర్పించేస్తున్నారు. వాళ్ళు కూడా నిద్రపోయేది లేదు. రాత్రి కూడా పదకొండు దాకా కూడా నిద్రపోలేదండి. మేము వస్తూ ఉంటే ట్రైన్లో వస్తున్నాము, పక్కన పిల్లకాయలను పెట్టుకుని వాళ్ళకి ఏడస్తుంటే వాళ్ళ దగ్గర ఫోన్లు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఓడుకుంటూ ఉంటే వీళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడుకుంటూ కాలం పదకొండు అయిపోయింది. మళ్ళీ తెల్లారి మేమంతా లేచి కూర్చొని ఉంటే వాళ్ళు నిద్రపోతున్నారు.
ఓకే.
అంటే క్రమ పద్ధతి ఖచ్చితంగా జీవితంలో ఖచ్చితంగా అవసరం. క్రమంగా లేకపోతే జీవితం కూడా క్రమంగా పెరగదండి. చాలా ఇంపార్టెంట్ ఇది. అందుకే నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, ఒంగోలు, తిరుపతి, అనంతపూర్, కర్నూలు, బెంగళూరు ఉన్నాయి కదా. ఆ క్లాస్ ఫీడ్బ్యాక్లైనా చెప్తున్నారు చూడండి. హైదరాబాద్లో ఒక రచయిత పాట కూడా రాశాడు, నాకు పాట కూడా పాడాడు.
అవును.
Vishwa Money Babu చెప్పినట్టు క్రమ పద్ధతి పాటిస్తే జీవితంలో ఏదైనా క్రమంగా ఎదుగుతుంది, అది నా జీవితంలో అనుభవించి వచ్చున్నాను అని ఒక పాట కూడా రాసుకొచ్చి పాడాడు. ఆయన జీవితంలో క్రమంగా అంటే అందరూ నాలుగు గంటలకి గాఢ నిద్రలో, నా తెల్లవారుజామున ఎక్కువ బాగా నిద్రపోయేది ఎప్పుడు అంటే బాగా గాఢ నిద్ర వచ్చేది కూడా ఆ టైంలో. ఆ టైంలో నువ్వు లేసుకో, సాధించాలి, ఎదగాలి, ఏదో ఒక రూపంలో నేను ఎదగాలి క్రమంగా అన్నవాళ్ళు, క్రమ జీవితం బాగా పాటించాలన్న వాళ్ళు నాలుగు తర్వాత నిద్రపోకూడదు. లేసుకున్నామంటే ఎవరైతే ప్రతిరోజు నాలుగు తర్వాత నిద్రపోకుండా ఒక పాజిటివ్ థింకింగ్ చేస్తూ పాజిటివ్గా ఆలోచిస్తూ మంచిగా ఆలోచిస్తుంటారో నీకు తెలియకుండా ఒక శక్తి ఏర్పడుతుంది. నీకు నీకే తెలియదు అది, నీకు ఒక బలము చేకూరుతావు చేకూరబడుతుంది.
ఓకే.
ఆ టైంలో కానీ ధ్యానం చేసుకుంటూ కానీ మంచిగా రాసుకుంటూ పాజిటివ్గా, ఇప్పటిదా వీడియోలు ఇచ్చేసారు కదా, బోలెడు ఉన్నాయి కదా, చూస్తూ కొన్ని విషయాలను చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా నీకు టైం గడిచిపోతుంది. అవతల స్నానాలు సూర్యోదయానికి ముందు స్నానం చేసుకొని కానీ నువ్వు నీ పనులు చేసుకుంటూ ఉంటే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే మా ఫాదర్ చనిపోయిన తర్వాత ఎగ్జాంపుల్కి నా జీవితంలో జరిగింది. ఫాదర్ చనిపోయిన తర్వాత నా జీవితం లేదనుకున్నాను. సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను నేను, ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు. నైట్లో చేసుకున్నాను.
ఓకే.
తర్వాత ఈ పిల్లల్ని వదిలేసి, భార్యను వదిలేసి, అమ్మను వదిలేసి చనిపోవడం ఏంది, అమ్మ కొరువు పెట్టాల్సింది నేనే, ఆమెను వదిలేసి నేను చనిపోవడం ఏంది అనే ఆలోచన మళ్ళీ ఏడ్చుకొని పుట్టింది. తర్వాత దాన్ని మానుకునేసి కష్టమో నష్టమో కష్టపడదాం, తెలిసిన పని పట్టుకొని పీకిలాడదామని అప్పటాల నుంచి పూజలు స్టార్ట్ చేసి దేవుళ్ళని నమ్మాను. మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి లేచాను. మూడు గంటల అలారం పక్కా. ఇప్పుడు రిజల్ట్ కాదు అది, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
పెట్టేసి అది మోగిందంటే లేయడము, ఈ భూదేవి నమస్కారాలు ఇవన్నీ తెలియదు నాకు అప్పుడు. లేయడం నేరు బాత్రూంలోకి వెళ్ళడమే, ఫస్ట్ పని బాత్రూమ్ కార్యక్రమాలు ముగించుకొని ఫ్రెష్ అప్ అయిపోయి రావడం, దేవుడి ముందరికి వెళ్ళడం. ఒక పంచి దానికని రెండు పంచులు కొనుక్కున్నాను. పసుపు కట్టడం నాకు కొంచెం ఇష్టం. కట్టుకునేసి అంటే అక్కడ పూజ కోసం దీపాలు వెలిగించేసి మంత్రాలు చదివేవాళ్ళని, దేవుడు మంత్రాలు కుడి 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 తెలియదు అప్పుడు.
ఓకే.
నేర్చుకున్నాను ఒక్కొక్కరవ, అవతల ఆటోమేటిక్గా వచ్చేసింది అనుకో. అందుకే తినగ తినగ తీయకుండా అనేది డైలీ చేస్తూ ఉంటే అది ఆటోమేటిక్గా వస్తుందండి.
హ్మ్.
అది ఎలాగైనా వచ్చేస్తుంది మనకి.
ఓకే.
దినము కూడి కూడి ఎప్పుడు పాట కూడా ఏదో అంటూ ఉంటారు, దాన్ని కూడి కూడి చదువుతూ పాడుతూ ఉంటే ఆ రాగాన్ని కూడా ఆ శృతిని కూడా నీకు పలికించేదానికి వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్.
అలా చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు నాకు తెలియకుండానే నాకు ఒక శక్తి ఏర్పడింది, అక్కడనే ఏర్పడి ఉండదు, నాకు తెలియదు అది. ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని కూడా అక్కడే పొందాను, అక్కడే నాకు వచ్చింది. మూడు గంటల నలభై ఐదు నిమిషాలు లేచి నేను చేయడం వల్ల మా అమ్మ లేసేస్తుంది, మా అమ్మ నాతో కూడా లేసేస్తే నాకన్నా ముందు లేస్తుంది. ఒకప్పుడు లేసేసి ఏనైనా పడుకోవచ్చు కదంటే, ఏమ్మ పడుకునేది ఉండు మా దేవుడు పూజ చేసుకోవాలి. ఆవిడ అనుకున్నది నాన్న లేదు కాబట్టి దేవుళ్ళ మీద ఆధారపడుతున్నాడు అని చేసుకుంటుంది. ఆమె పోయి బయట పనులు చేసుకుంటుంది. తర్వాత నా భార్య లేచి ఇల్లు వాకిలు క్లీన్ చేసుకుంటుంది, నేను పూజలు వెలిగించి చేసుకునేసి తర్వాత స్నానాలు చూడు ఎప్పుడైపోయింది, దేవతా స్థానం అంటారు దాన్ని. పూజలు అయితే దేవతా స్థానం అంటారు. వాళ్ళు మూడు గంటల నుంచే రెడీ. నేను చేసిందంత అప్పుడు దేవతా స్థానం.
ఓకే.
అప్పుడే నాకు ఒక శక్తి ఏర్పడిపోయింది, నాకు శక్తి ఇచ్చేసినారు. అప్పుడే ఆటోమేటిక్ విశ్వశక్తి కనెక్టింగ్ పడింది, నాకు తెలియదు అది.
హ్మ్.
తర్వాత ఈ సబ్జెక్ట్ అనేది పట్టుకున్నాను, అది అట్నే క్రమ పద్ధతిలో పాటించాను క్రమంగా. ఇప్పుడు నేను అడిగారు కదా క్రమ పద్ధతి అవసరమని, ఆ క్రమాన్ని అట్టం వదలేదు, అదే కంటిన్యూ చేసుకున్నాను. తెలియకుండా నాకు విశ్వశక్తి కనెక్ట్ అయిపోయింది.
ఓకే.
అంటే చీకట్లో ధ్యానం చేయడం వల్ల ముక్కోటి దేవతలు ఆత్మలు తిరుగుతుంటారు, తథాస్తని పలికిన ఒళ్ళు ఏదో ఒక రూపం నాకు తెలిసింది అది. అంటే మనకు మత్తు ఒక వైబ్రేషన్ ఏర్పడుతుంది ఆ టైంలో. అది ఆ శక్తిని పొందాను. ఇప్పుడు నా మాట మంత్రంలా పనిచేస్తుంది కదా. నాకు నేను ఒక పల్లెటూరులో పుట్టినవాడిని, ఈ సబ్జెక్ట్ ఎలా వచ్చింది, నా మాటలేంది, నా నడవడికి ఏంది, ఆశ్చర్యపోతున్నారు నాకు జనాలు. నన్ను అడుగుతున్నారు ఎట్లా, ఎక్కడ ఉన్నావు, ఎక్కడ పోయి నేర్చుకున్నావు, ఏంది ఇది అంటున్నారు.
హ్మ్.
నేను ఎక్కడ పోయి నేర్చుకునేది కాదు, ఫస్ట్ అక్కడి నుంచి పుట్టుకొచ్చింది. క్రమ పద్ధతి పాటించడం వల్ల ఒక్కొక్కటి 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 నా మైండ్ బయట వదిలింది, నాకు నా ఇన్నర్ మైండ్ బయట వదిలింది. నా నేను ఎవరు నా గురించి మొత్తం ఒక్కొక్కటి పట్టించింది, క్రమంగా తీసుకొచ్చేసింది.
ఓకే.
జీవితం కూడా క్రమంగా మారిపోవడంలా క్రమ పద్ధతి చాలా ఇంపార్టెంట్. అందుకే ఈరోజు నాలుగు గంటలకు లేచినామంటే రేపు నాలుగున్నరకు లేయకూడదు, డైలీ నాలుగే.
హ్మ్.
తర్వాత నిద్రపోకూడదు. ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలన్నాను, నిద్రను వదులుకునేయి. ఇన్నాళ్ళు నిద్రపోయినా ఒక ఆట నిద్రపోయి ఏం పీకారు మీరు, ఏం బేకలా, ఇంకా మే ఇంకా మేలుకొని చూడు, పీకతావు లేదు నువ్వు, నీకే తెలుస్తుంది. ఏదో ఒకటి సాధించబడతావు.
హ్మ్.
క్రమంగా చేసుకున్నాను, క్రమ పద్ధతి ప్రకారం నా మాటలు మొత్తం పాజిటివ్గా ఆలోచించినాను, పాజిటివ్గా మాట్లాడడం నేర్చుకున్నాను. ప్రతి మాట పాజిటివ్లో వచ్చేసింది, వస్తూ ఉంటుంది. ఆటోమేటిక్ క్రమంగా చేశాను, క్రమ పద్ధతిలో తీసుకొచ్చేది నా జీవితం. నేను మారాను అక్కడ. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాను, ఇన్నాళ్ళు మా నాన్న లేదే ఉన్నప్పుడు గాఢ నిద్ర కదా నేనా, ఆ మూడు గంటల నలభై ఐదు నిమిషాలంటే ఆనందమైన నిద్రలో ఉండేవాడిని.
హ్మ్.
మా నాయన అందరూ లేచి పనులు చేసుకుంటూ ఉంటే తెల్లారి సూర్యోదయం వచ్చి పొడుస్తూ ఉంటే కూడా గాఢ నిద్ర ఎవరిని వచ్చే తట్లే కోపం వచ్చేసింది నాకు, సీరియస్ కోపం వచ్చిన ఎవరు అట్ట అట్నే లేస్తున్నావు.
హ్మ్.
అటువంటి నిద్రలో ఉన్నవాడిని వదిలేసాను చూడు ఆ నిద్రనే. అంటే నాన్న లేడు, ఇంకా ఎదగాలి, ఏదో ఒకటి సాధించాలి, ఇల్లు కట్టుకోవాలి, పిల్లకాయలు చదివించాలి, కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఇంకా నిద్రపోయి ఏం సాధిస్తావు, నిద్రను వదిలేశాను.
పట్టుకున్నాను, నాకు రాలా. ఒకటి కావాలని నేను మారి ఉండలా, అక్కడ ఒకటి వదిలేను, నిద్రను వదిలేశాను, మారినాను, నాకు అన్నీ మారిపో మారి మార్పిట్రాలా. మన వల్ల అవుతుందండి, ప్రతి మానవుడు వల్ల అవుతుందండి.
హ్మ్.
క్రమంగా లేయండి, నాలుగు తర్వాత నిద్రపోకండి, లేయండి, క్రమంగా మీకు తెలిసిన వీడియోలను చూసి కొన్ని చేసుకోండి. ఇంకా క్లారిటీ కావాలంటే క్లాస్ అటెంప్ట్ చేయండి. అలా పాజిటివ్ రండి, మీ మైండ్కి తెలియకుండా మీకు శక్తి ఏర్పడుతుంది, ఆ విశ్వశక్తి కనెక్టింగ్ ఏర్పడుతుంది. నువ్వు ఏమనుకున్నా అది పనులు జరిగిపోతుంది.
ఓకే.
ఈజీగా జీవితాన్ని పాటించవచ్చు. క్రమ పద్ధతి చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఓకేనా? ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు లేచి పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్ విషయాలను నేర్చుకొని పాజిటివ్గా నా అలవాట్లు నా జీవితాన్ని మార్చుకుంటూ క్రమ పద్ధతిలో నేను ఒక మంచి స్థాయికి ఎదిగినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు.
ఓకే.
Thank you నువ్వు, thank you money, thank you.
Thank you sir.